చాలా మంది బయటకు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అడగకూడదు అని అంటుంటారు. తర్వాత నల్ల పిల్లి కానీ, నల్ల రంగు వేసుకొని ఉన్న వాళ్ళు ఎదురు రావడం కానీ, ఏదో అపశకునం అన్నట్టుగా ఫీల్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చి కూర్చొని కొంచెం వాటర్ తాగి వెళ్తూ ఉంటారు. అంటే నిజంగా ఇవన్నీ వాస్తవం అంటారా? ఎక్కడికి వెళ్తున్నారు అని క్వశ్చన్ చేయకూడదని చిన్నప్పుడు
క్వశ్చన్ చేయకూడదు. ఎందుకనంటే అలా వెళితే ఎవరైతే క్వశ్చన్ చేశారో ఆ క్వశ్చన్ కి మనం సమాధానం ఇచ్చినా ఇవ్వకపోయినా మనం వెళ్ళిన పని అవ్వదు, ఆగిపోతుంది.
ఓకే,
ఒకటి, నల్ల పిల్లి ఎదురైతే మాత్రం అరిష్టము తల్లి, ప్రాణహాని. నల్ల పిల్లనే కాదు, ఏ పిల్లి ఎదురవ్వద్దు. మళ్ళీ ఇంకో విషయం దీంట్లో చెప్పమంటారా, పిల్లిలో కుడి నుంచి ఎడమ వైపు వెళ్తే అరిష్టము, కానీ ఎడమ నుంచి కుడికి వెళ్ళిపోయినా అది నల్ల పిల్లే కావచ్చు, ఏ పిల్లి అయినా కావచ్చు, ఎడమ నుంచి కుడికి పోయినా వాడి పోయే కార్య కార్యం ఏదైతే ఉందో దాన్ని విజయవంతంగా సాధించుకొని వస్తుంది. మొదలు ఇది గ్రహించండి. మూడవది, నల్ల వస్త్రాలు వస్తే అరిష్టమని ఎక్కడ ఏ శాస్త్రంలో ఎవరు వెల్లడించలేదు.
అవును,
అయ్యప్ప దీక్షకు వాడాల్సింది ఏ వస్త్రం తల్లి?
నల్లటి వస్త్రం.
మరి ఏదైనా పోయినప్పుడు మనకు అయ్యప్ప ఎదురయ్యాడు, దీక్షలో ఉన్నవాడిని సాక్షాత్కారుడైన అయ్యప్పతో పోలుస్తాము మనం. ఆ అయ్యప్పనే ఎదురైనప్పుడు మనకి గరిష్టం ఎక్కడ వచ్చింది?
కానీ చాలా మంది ఇప్పుడు ఏదైనా పసుపు కుంకుమ మనం చేసినప్పుడు కానీ నల్లటి వస్త్రము తెల్లటి వస్త్రము వాయినంగా కూడా ఇష్టపడరు. నల్లటి రంగు
పూజకు పూజకు పనికిరావు అంతే, కానీ అలా ఏం లేదు. ఎందుకు అని అంటే శని తత్వం కింద చూడాలి. రెండవది.
ఓకే.